మీరు కొట్ట చేసినంత చేసి ఈడమనుకున్నారా రాయిలతోనే అలా సంపేయాలి పరిశాన్ చేసి పెట్టిరే మీరు హలో మేడం ఏడా ఉరుకుతున్నారు ఇప్పుడు తప్పించుకోలేరు మీరు అమ్మాయిలేనా లేక రాక్షసులా అర్థం కాదు నాకు సార్ ఆ రోజు

లేదా అంటే కంపెనీకే కొట్టారా ఏసనే జరిగింది చెప్పు ఆ హోటల్ మేనేజర్ మంచోడు మీరు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి చెప్పిండు పది నాలుగు కుట్లు పడినాయి తలకాయ మీద అర్థమైందా లక్ష యాభై వేలు బిల్లు వచ్చింది ఇంకా ఎన్ని పైసలు అవుతాయో తెలియదు హాస్పిటల్లోనే ఉన్నాడు కిస్మత్లో మీరు కానొచ్చిరు మీరు కూడా నన్ను చూసి ఉరికిపోతున్నారు బాబు ఇదేం లెక్కారా బాయ్ సరే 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 ఆ డబ్బు మేము ఇచ్చేస్తాం హా హ ఒక్క నిమిషం ఇవ్వు ఇది అరే పెట్టుకోండి అంటే వాడు చచ్చిపోలేదన్నమాట ఏం దున్యా అయిపోయిందిరా బాయ్ నలుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఇస్తే సెట్ అవుతుంది కానీ నలుగురు అమ్మాయిలకి ఒక అబ్బాయి అంటే అమ్మో థ్యాంక్ గాడ్ ఆ హుక్కర్ గడు బ్రతికే ఉంటే మనల్ని ఎంత టెన్షన్ పెడుతుంది ఎవరు వస్తే పిచ్చబోహల్లరా ఆ హోటల్ మేనేజరే దొంగ వాట్ ఆ బాడీ హుకృతి కాదు అంటే మరి ఆ సూట్ కేసులో ఉన్నది ఎవరిదై మనకి మనకిప్పుడు ఏ డీటెయిల్స్ తెలియాలన్నా హోటల్ మేనేజర్ గారిని పట్టుకొని నాలుగు తంతే తెలుస్తుంది అంటాను కూడా కొట్టి చంపేస్తావా ఏంటి మేడం మీరు దేని గురించి నాకు అర్థం కావట్లేదు తెలియదు అంటే ఆ పోలీస్ గడికి తెలుసు కరెక్ట్ అబ్బో పోలీసుడా ఏ ఏ పోలీసుడు నీ ఫ్రెండ్ రా నా ఫ్రెండా అబ్బో ఏ యాక్టింగ్ రా బాబో ఇప్పుడు వాడెందుకు మరిడు చెప్పకపోతే వాడిని అడుగుతాం ప్లీజ్ వాణ్ని మాత్రం ఇందరం ఇన్వాల్వ్ చేయకండి ఇన్వాల్వ్ చేయొద్దా నువ్వేంట్రా తెగ భయపడుతున్నావు నేనా అదేం లేదే భయం అయితే ఉంది చెప్పు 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 సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది మ్యామ్ అయితే తెలీదు పోలీసు అంటే లెక్క అంట మేడం అసలు ఎందుకు వచ్చారు ఏంటి లేదు బ్రో పర్లేదు పక్కన పోలీస్ స్టేషన్ ఉందా అక్కడికి వచ్చేస్తా ఓకే రైట్ బ్యాక్ వద్దు మేడం వద్దు ప్లీజ్ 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 నేను చెప్తా రండి ఆ సూట్ కేసులో ఉన్న బాడీ నా వైఫ్ వైఫ్ దా నా కాలేజ్ మేట్కి నాకు ఎఫైర్ ఉండేది మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా మా వైఫ్కి డౌట్ వచ్చింది ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది మా ముగ్గురు గొడవలో పొరపాటున మా మా కవితల గోడ కొట్టుకుని నా టైం బ్యాడో ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు అదే పోలీస్ ఆఫీసర్ వాడికి ఒకటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే మీరు వచ్చారు వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు ఎందుకురా చెక్ చేయాలి మేము మీ రూమ్కి వెళ్ళాము మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ సూట్ కేస్ ఓపెన్ చేసి చూసా అందులో దెబ్బలతో పాడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు వాడు రెగ్యులర్ గా ఈ హోటల్కి వస్తుంటాడు అందుకే వాళ్ళ వాళ్ళకు ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను కానీ మీరు మళ్ళీ తిరిగి వచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని తీసుకెళ్లిపోయారు చూడ్డానికి బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్ లా ఉంటావు మీ చెలిఫోన్ ఏంటి మమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం నా పిల్లన్ని చంపానని నన్నే ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నిన్న కావాలంటే చూడండి వీడికి కూడా మా ఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి వాట్ మీ చె అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా మనందరిని అంటే నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏమో తెలియదు నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఎవరికీ చెప్పొద్దున్నాడు రే పిలవరా దాన్ని ప్లీజ్ వద్దండి నేను పిలవను ఆ సిధి ఈ హోటల్ నుంచి బయటికెళ్ళి రైట్ తీసుకొని అదే డెడ్ డెడ్ ఓకే కూల్ ఏంటోండ్రి నీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నేను పిలవను అనలేదండి పిలవాలా అన్నాను అంతే హలో సృజన తిన్నావారా రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వచ్చే వచ్చేస్తుందంట మ్యామ్ సృజన అంటే మీరనుకున్నదే అది మేమిద్దరం ఎక్క

టిక్టాక్ చేసి చేసి దీనికి అలవాటైపోయింది ఓహో టిక్టాక్ లేదు చెప్పు మేము మీకు తెలుసా చెప్తావా మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకి చెప్పమంటావా నో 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 చెప్పద్దుం అయితే చెప్పు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసింది నేనే అంటే మా చెల్లి ఫోను నీ దగ్గరికి ఎలా వచ్చింది ఆ స్ట్రిప్పర్ దగ్గర కొట్టాసానా పడిందా ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసావో చెప్పు ఏం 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 సరిగ్గా చెప్పు ఏం చేయను మా ఇద్దరు ఎఫ్ఐఆర్ గురించి మా ఆయనకి చెప్తానని ఎవడ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాను అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను ఈ ఈ విషయం ఎవరికి చెప్పినా మ్యాటర్ లీక్ చేసేస్తానన్నాడు డబ్బుల కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది సృజన నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవారా లేదుగా నా దగ్గర లేదుగా లేదా ఏమైంది ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఇచ్చేశా మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని ఫిష్ ఎవరికిచ్చోనో వాళ్ళు ఎవరో తెలుసా లేదు సినిమా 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 స్టైల్లో రమ్మని చెప్పి బాగా లో ఉన్న డస్ట్బిన్లో ఫోన్ ఏమని చెప్పారు అప్పటికి వాడెవడో తెలుసుకోవడానికి నేను రెండు మూడు గంటలు వెయిట్ చేశాను ఎవరు రాలేదు వెళ్ళి చూస్తే ఫోన్ లేదు నీకే నెంబర్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి ఇదిగో ఇది నా చెల్లి ఇష్యూ చాలా సెన్సిటివ్ మ్యాటర్ నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన నంబర్ ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు దీంతో బ్రేకప్ అయినా దీని బల్బ్ మాత్రం చావలేదు చేస్తానా

చేసింది అమ్మ దీనమ్మ మన మ్యాట్రీడి తెలిసిపోయినట్టుంది మీరంతా ఏంటి ఇక్కడ మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారు అనుకోలేదు చిచి చిచి ఇల్లు కనిపెట్టేసారా ఏంటి దే దేని గురించి మాట్లాడుతున్నారు మీరు మీ బ్లాక్ మెయిల్ గురించి మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్ జోక్ ఏంటిరా జఫ్ఫాగా జోక్ ఇప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్ అరే మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అసలు నాకు ఏం అర్థం నిజం నిజం చెప్తున్నా సరే మీకు తెలిస్తే తెలిసింది దయచేసి మా ఫ్రెండ్ కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్ నీ ఫ్రెండ్ కి మాత్రమే కాదు నీ వైఫ్ కూడా తెలిసిపోయింది తెలిసిపోయిందా ఆయన పెళ్ళాన్ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంట్రా తింగరోడా నేను బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి నా పెళ్ళానికి చెప్తానని బ్లాక్ మెయిల్ చేస్తున్నది వాడు వాడా ఎవడాడు ఆ వాడే ఇగో వీడు వాడిదా మరి మా ఫోన్ ఎక్కడా మీ ఫోన్ ఏంటి వాడు కొట్టేసింది నా ఫోన్ కదా మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు ఎక్కడ పెట్టి వచ్చాడు దొంగ వెదవా అవును మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం ఆ ఓ అర్థమైంది అర్థమైంది మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నాం అందులో ఉన్నాయా మీరు కూడానా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్ లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారండి ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పుడు దాకా తెలియదు తెలియదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇందాక తెలుసు అన్నది జోక్ జోక్ చేశారు ఓకే అవ్వా జోకా ఆ జోకే ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దాన్నా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా నీ గర్ల్ ఫ్రెండ్ కాదు బాసు నీ వైఫ్ ని నా వైఫ్ నా నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి చెప్పేసేటట్టున్నారే అంటే గంత కథక బొంతలాగా అది కూడా మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు ఏదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే జోకా నువ్వేంటి ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ బస్ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఆ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఏంటి ఇటిటిటిటిట హార్మోనియం వాయిస్తున్నావ్ అసలు మర్డర్ చేసి మామీతో చేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మర్డర్ మర్డర్ ఏంటి మర్డర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం ఏయ్ రే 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 మర్డర్ కాదురా అది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను రా లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనం ఇది ఇప్పుడు అయ్యో అది మీకున్న ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 అబ్బా లేవే

వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది నాకు తెలుసండి నాకు తెలుసు నా వైఫ్ కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే అంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్ కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి అమ్మా అందరు దొంగలి ఇంత రసికుల్ని ఇంట్రా ఓహో అందుకే నా కేసు అంత సీరియస్ గా తీసుకున్నారు కేసా ఏం కేసు సూట్ కేసు బ్రిడ్జ్ డెడ్ బాడీ డెడ్ బాడీ లేదు ఏమీ లేదండి మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవాలు లక్ష చేస్తుంటాం ఈ డైవర్షన్స్ అన్ని దానిలో భాగమే అయినా ఇప్పుడు ఈ టెన్షన్ లో ఇవన్నీ అవసరమా చెప్పండి అంటే సార్ మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే అయ్యో బలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేము మిస్అండర్స్టాండింగ్ రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగ్గా అర్థం చేసుకోవరా హ్యాష్ ట్యాగ్ యాప్ నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 చెప్పాడు అంటావా చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావురా నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా అంటే ఇటు మ్యాటర్ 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 తెలీదనమాట వాడి పెళ్ళాని చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి అది అదంటే అదేదో వేరే ఇక నాకు మిగిలింది ఆ ఫోన్లో ఉన్న ఫోటోలే రే ఫోన్ ఎక్కడ్రా మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ గడి వైఫై అయింది అవును కదా ఏమైంది ఏ అవని మనకి నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆని నాలుగు తంతే ఆడి చెప్తాడు ఆ గయా ఆ గయా మేరే జాన్ పిచ్చనా డ్రై ఫ్రూట్ నా ఫ్రెండ్ ఫ్యాప్జీ మీద చేపడితే మీ ఫొటోస్ Google కి అక్కుతాయి వీడియోస్ YouTube లో పారుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ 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 టాక్ వీడియోలు చేసుకొని బతకాల్సిందే डोंट ఫాల్ ద రాడ్స్ అరే అంటే అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా yes bistros crack నా ఫోన్ తెచవారే ముందు నా ఫోన్ ఇవరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీస్ ఆ అంతకు మించి అక్కడ ఎవరు లేరురా మో చిట్కేస్తారు రావాలని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా ఆ టిక్టాక్ ఆటోస్ని సరే మళ్ళీ చిట్కేస్తారా బుజ్జి బుజ్జి బుచ్చి నప్పుజికేం కాలేదు ఉజ్జయ్ ఏ పూజి చూసా వీడేంటి దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు వా పూజాయి నీకేం కాలేదుగా బానే బాగానే ఉన్నావుగా నక్కేము నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పనేం తెలుసా రాయ్ నీ పెళ్ళం బతికే ఉందిరా తనకేం కాలేదు చూడు నీకేంటి అంత సంతోషం ఆహ అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొక్కడుకున్న సంబంధం ఆ ఆహ్ ఏంటి అనేది నా పెళ్ళానికి వాడికి రైట్ ఆన్సర్ లపాం కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ పెళ్ళాం పెళ్ళం వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్ను ఎందుకు బ్లాక్మెయిల్ చేసేవరా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా ప్రేమ నేను దాన్ని బ్లాక్ మెయిల్ చేయమంటే మా వాడిని ఎందుకు బ్లాక్ మెయిల్ చేశారా రే బ్రీఫ్ కేసు లో పెట్టిన వాడు ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకొని విను ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్లోకి లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చి నేను కూడా రూమ్లోకి లోకి వెళ్ళా ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే సూట్ కేసు కదులుతూ కనిపించింది పిల్లమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే అసలు ఏం జరుగుతుందో ఏమర్థం కాల అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ వచ్చాక మొత్తం చెప్పేసింది అప్పుడు తెలిసింది ఏమని మీ ఇద్దరికి లప్ప కిరికిరి అని ఈ పోలీసు ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని మీ సేమ్ అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజు నీ మీదున్న ప్రేమ కోసం చేశాను బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా ఏ మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కానీ ఇప్పుడేం చేస్తున్నారు లప్పాం కిరికిరి కానీ నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో నా పక్కనే ఉన్నాడు కానీ వేరేడు పక్కలో కూడా వెళ్ళలేదు చివరికి నా కోసం చావడానికి కూడా రెడీ నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వాల్యూ ఏంటో రేయ్ నీ ఎదవ సూది మాకెందుకు ముందు మా ఫోన్ మాకివ్వరా మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా ఇదిగో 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 నీ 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 ఫోన్ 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 ఫోటోస్ ఏంటి భోజనాలు ఏమైనా పెట్టాలా మహలారా ఏంటి నా పెళ్లి ఫిక్స్ బ్రో పార్టీ ఎక్కడ పార్టీ లేకుండా పెళ్ళి అంటే నీ అయ్యా గోవాలో కానీ ప్లాన్ చేసావో కోస్ కారం పెడతాను బ్యాంకాక్